హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 6వ తరగతి చరిత్ర చూస్తున్నాము. చరిత్ర పూర్వయుగము చూస్తున్నాము. Tamilnadu Government Telugu medium. సరైనటువంటి సమాధానాలను ఎన్నుకొనుము. ఇక్కడ వచ్చేసి చరిత్ర పూర్వయుగము వచ్చేసి అనగా ఏంటి అని ఇచ్చున్నారు. లిఖిత ఆధారముగా కలిగినటువంటి కాలము, తర్వాత వచ్చేసి లిఖిత ఆధారములు లేని కాలము, కాలము ప్రదేశము సంఘటనలతో కూడినటువంటి కాలము. ఆన్సర్ వచ్చేసి లిఖిత ఆధారములు లేని కాలాన్నే చరిత్ర పూర్వయుగము అని అంటారు. ప్రాచీన శిలాయుగపు మానవులు ఏ విధంగా ఉండేవారు? పత్తితో తయారు చేసినటువంటి దుస్తులను ధరించిరి, లేదా ఆకులు, చెట్లు, బెరళ్ళు మరియు జంతువుల చర్మములతో తయారు చేసినటువంటి దుస్తులను ధరించిరి, ఉన్ని దుస్తులను ధరించిరి. రెండవది అనమాట ఆకులు, చెట్ల బెరళ్లను ధరించారనమాట. బి ఆన్సరు. తర్వాత వచ్చేసి ఆది మానవుడు మచ్చిక చేసుకున్నటువంటి మొట్టమొదటి జంతువు వచ్చేసి ఆవు, గుర్రం, తర్వాత వచ్చేసి కుక్క. కుక్క అనేటువంటిది ఫస్ట్ మచ్చిక చేసుకున్నటువంటి జంతువు అనమాట ఆది మానవుడు. ఖాళీలను పూరించము. ప్రాచీన మానవుడు ప్రకృతిపై ఆధారపడి జీవించెను. తర్వాత వచ్చేసి ప్రాచీన కాల వాస్తవాలను గురించి తెలుసుకొనుటకు చరిత్ర అనేటువంటిది చదవలెను. ప్రాచీన శిలాయుగపు మానవుడు చెకుముకి రాతిని ఉపయోగించాడు. తర్వాత వచ్చేసి ప్రాచీన యుగము కంటే ఆది మానవుని కాలం వచ్చేసి క్రీస్తు పూర్వము 10,000 సంవత్సరములకు పూర్వం అనమాట. ఆది మానవుని కాలము గురించి తెలుసుకొనుటకు చరిత్ర పూర్వయుగముని చదవలెను. ఇనుముతో పరికరములను తయారు చేసినటువంటి కాలమును ఇనుప యుగము అని అంటారు. తర్వాత వచ్చేసి నవీన శిలాయుగపు మానవుడు బంకమట్టిని ప్రయోగించి మట్టి పాత్రలను తయారు చేశాడు. తర్వాత ఈ పాఠ్యాంశంలో నీవు నేర్చుకున్నటువంటి సమాచారంలో ఒక పట్టికను తయారు చేయము. ఇక్కడ వచ్చేసి కాలము, తర్వాత వచ్చేసి మానవుని వృత్తి, తర్వాత ఉపయోగించినటువంటి పరికరములను రాద్దాము. ఇక్కడ వచ్చేసి మొట్టమొదటి వచ్చేసి ప్రాచీన కాలంలో వచ్చేసి ప్రాచీన మానవుడు ఆహార సేకరణ, వేటాడుట అనమాట. సో మొరటైనటువంటి శిలల్ని ఉపయోగించాడనమాట. నవీన శిలాయుగంలో వచ్చేసి శిలాయుగపు మానవుడు జంతువుల పెంపకము, తర్వాత వచ్చేసి నునుపైనటువంటి పదునైనటువంటి శిలలచే తయారైనటువంటి పరికరాలను ఉపయోగించాడు. రాగి శిలాయుగంలో వచ్చేసి రాగి శిలాయుగపు మానవుడు వచ్చేసి రాగితోనూ మరియు చిన్న రాతితోనూ తయారు చేశాడు. జంతువులను మచ్చిక చేసుకున్నాడు. తర్వాత వచ్చేసి రాగితోనూ చేసినటువంటి పరికరాలని ఉపయోగించాడు అనమాట. ఇనుప యుగము అనేటువంటి వ్యవసాయమునకు ఉపయోగపడు పరికరాలను, గృహోపకరణాలను ఈ యొక్క వ్యవసాయిగా ఉండేవాడు అనమాట. వ్యవసాయం అనేటువంటిది ముఖ్య వృత్తిగా తయారు చేసుకుని ఇనుముతో చేసినటువంటి పరికరాలని ఉపయోగించేటువంటి వాడు. తర్వాత జతపరచుము. తమిళనాడు వచ్చేసి అత్తెరంబాకంలో వచ్చేసి మనకు ఎక్కువగా శిలా వస్తువులు దొరికాయి. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కర్నూలులో, తర్వాత వచ్చేసి మధ్యప్రదేశ్ వచ్చేసి పాగల్కోటలో ఎక్కువ శిలా వస్తువులు దొరికాయి. కర్ణాటకలో వచ్చేసి పాగల్కోట అనేటువంటిది వచ్చేసి కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో వచ్చేసి బింబెట్కా అనేటువంటి ప్లేస్లో వచ్చేసి దొరికింది. రాజస్థాన్లో వచ్చేసి లూని లోయలో ఎక్కువగా వచ్చేసి కొన్ని పురాతనమైనటువంటి వస్తువులు దొరకడం జరిగిందనమాట. చరిత్ర అనగానేమి? ప్రాచీన కాలములో జీవించినటువంటి ప్రజల యొక్క జీవన విధానాన్ని ఆధారములతో కాలానుగుణముగా వివరించటాన్ని చరిత్ర అని అంటారు. అంటే మనం వచ్చేసి ప్రాచీన కాలంలో వచ్చేసి జీవించినటువంటి మానవుల యొక్క వాళ్ళు ఉపయోగించినటువంటి ఆహారము, వాళ్ళు ఉపయోగించినటువంటి వస్తువులు, వాటి గురించి మనము తెలుసుకోవడాన్ని చరిత్ర అని అంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడ రెండవ క్వశ్చను, చరిత్రను తెలుసుకొనుటకు ఉపయోగపడు ఆధార పట్టికను తయారు చేయము. చరిత్రను తెలుసుకొనుటకు ఆ కాలము నాటి వస్తువులు, తర్వాత వచ్చేసి శిథిలములు, శిలాజములు, వృక్షములు, జంతువులు, కొమ్ములు, తర్వాత వచ్చేసి ఎముకలు, రాతి పనిముట్లు, కపాలములు మరియు అచ్చులు మొదలైనటువంటివి ఆధారములుగా మనకు భారతదేశంలో పాటు అనేకమైనటువంటి ప్రాంతంలో లభించినాయన్నమాట. చరిత్రను గురించి తెలుసుకునేదానికి ఇవే మనకు ఆధారాలు అన్నమాట. చరిత్ర పూర్వయుగము అనగానేమి? తర్వాత వచ్చేసి లిఖిత మరియు పురావస్తు ఆధారములు లేని కాలమును వచ్చేసి చరిత్ర పూర్వయుగము అని అంటారు. ఇక్కడ వచ్చేసి చరిత్ర పూర్వయుగములో నాలుగు భాగాలుగా విభజించారు, వాటిని వ్రాయము. ఇక్కడ చరిత్రను తెలుసుకొనడానికి నాలుగు భాగాలుగా విభజించవచ్చును. అవి వచ్చేసి ఏంటంటే ప్రాచీన శిలాయుగము, తర్వాత క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరములకు పూర్వము, తర్వాత వచ్చేసి నవీన శిలాయుగము క్రీస్తు పూర్వము 10,000 సంవత్సరములు, తర్వాత వచ్చేసి క్రీస్తు పూర్వం 4,000 సంవత్సరములు, రాగి శిలాయుగము క్రీస్తు పూర్వము 3,000 సంవత్సరము, క్రీస్తు పూర్వము 1500 సంవత్సరము, తర్వాత వచ్చేసి ఇనుప యుగం వచ్చేసి క్రీస్తు పూర్వము 1000, క్రీస్తు పూర్వము 600 సంవత్సరాల క్రితము జరిగినటువంటి విషయాల గురించి మనము తెలుసుకుంటున్నాము చరిత్రలో. ప్రాచీన మానవుడు వేటిని దుస్తులుగా ధరించెను? ప్రాచీన మానవుడు వచ్చేసి ఆకులు, జంతువుల చర్మము, తర్వాత వచ్చేసి చెట్ల బెరళ్ళు ధరించేటువంటి వాడు అనమాట. ప్రాచీన నవీన శిలాయుగముల యొక్క చెందినటువంటి పరికరములను నాలుగింటిని చిత్రీకరించండి, వాటిని పోలికలను వ్రాయము. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి రాళ్ళని ఉపయోగించేటువంటి వాడు. ఈ విధంగా ప్రాచీన యుగంలో ఈ రాళ్ళని ఉపయోగించి పదును చేసుకుని వాటిని వచ్చేసి క్రూర మృగాల్ని వేటాడేటువంటి వాడు. తర్వాత వచ్చేసి పోను పోను నవీన యుగంలో వచ్చేసి ఈ విధమైనటువంటి బాగా షార్ప్గా ఉండేటువంటి, అంటే కూసుగా ఉండేటువంటి వస్తువులని తయారు చేసుకొని, ఇనుప వస్తువులని తయారు చేసుకొని వాటితో ఎక్కువగా వేట అనేటువంటిది ఆడేటువంటి వాడు. రాళ్లను పదును చేసి ఆయుధములుగా తయారు చేసేవాడు. తర్వాత వచ్చేసి ఇనుముతో పరికరాలని తయారు చేసుకుని వాటిని వచ్చేసి ఆయుధములుగా తయారు చేసేటువంటి వాడు. తర్వాత నవీన యుగమును గురించి క్లుప్తముగా వ్రాయండి. ఇది వచ్చేసి ప్రాచీన యుగం అనమాట. రెండింటిని ఇక్కడ రాయడం జరిగింది. నవీన యుగము, ప్రాచీన యుగము రెండింటి గురించి నేను వివరించడం జరిగింది. మీ ఇది వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పాయింట్స్ మటుకే రాసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి నవీన యుగాన్ని గురించి రాసినటువంటి పాయింట్స్ మటుకు రాసుకోండి. కానీ ఇక్కడ ఏంటంటే రెండింటిని వివరించడం జరిగింది. సో కాబట్టి పైన ఉన్నటువంటి పాయింట్స్ అవసరం లేదు. ప్రాచీన యుగపు మానవుడు ఆహారం కొరకు ఏం చేసేవాడు? సంచార జీవనమును గడిపాడనమాట. అంటే సంచార జీవనం అంటే ఒక ప్లేస్లో ఉండేవాడు వాడు కాదు, ఒక ప్రాంతంలో ఉండేటువంటి వాడు కాదు, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోయేవాడు అనమాట. ప్రాచీన మానవుడు స్వయంగా ఆహారం అనేటువంటిది తయారు చేసుకొనటానికి నేర్చుకునేటువంటి వాడు. మేకలు, ఆవులు, కోళ్ళు, తర్వాత వచ్చేసి మచ్చిక చేసి పెంచుకునేటువంటి వాడు. తర్వాత వచ్చేసి మొట్టమొదట మానవుడు మచ్చిక చేసుకున్నటువంటి జంతువు వచ్చేసి కుక్క. దీనిని వేటకు ఉపయోగించేటువంటి వాడు. పశువులు, మేకలు మేపి పాలను ఆహారముగా తీసుకునేటువంటి వాడు. మానవుని పరిణామ క్రమంలో తరువాత భాగమే నవీన శిలాయుగము అందరు. సో ఇక్కడ వచ్చేసి నవీన యుగం వచ్చేసి ఆ తర్వాత డెవలప్మెంట్ అంటూ చేసుకుంటూ నవీన శిలాయుగంలోకి అడుగుపెట్టాడు. నవీన శిలాయుగపు మానవుడు వచ్చేసి పదునైనటువంటి నునుపైనటువంటి శిలా పరికరాలను, అంటే ఎక్కువగా రాళ్లతో చేసినటువంటి పరికరాలను తర్వాత వచ్చేసి ఉపయోగించేటువంటి వాడు. ఈ కాలంలో ఆహారములు ఉత్పత్తి చేయుట మొదలుపెట్టాడనమాట. ఈ కాలంలోనే చక్రము కనుగొనబడెను. చక్రమును ఉపయోగించి వస్తువులను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలించేటువంటి వాడు అనమాట. మట్టి పాత్రలను చక్రముల సహాయంతో చేసేటివాడు. రాతిని పదును చేసి దానికి ఎముకలను, తర్వాత వచ్చి కలపను ఉపయోగించి, కలప అంటే చెక్కను ఉపయోగించి చేతి పిడికిలుగా తయారు చేసేటువంటి వాడు అనమాట. తయారు చేసి వాటిని లోహముల ను ఉపయోగము మొదలైందనమాట. సో ఈ విధంగా మానవుడు ఉపయోగించేటువంటి లోహము రాగి అనమాట. ఈ కాలంలో ఉపయోగించినటువంటి ఎక్కువగా ఉపయోగించింది రాగిని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది.